డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కే గంగవరం మండలం బ్రహ్మపురి గ్రామంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. వినాయక చవితి రోజున ప్రారంభమైన ఈ ఉత్సవాలు తొమ్మిది రోజుల పాటు జరగనున్నాయి. గణనాథుని ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. గ్రామంలో శ్రీ వరసిద్ధి వినాయకుని సన్నిధిలో పుణ్య దంపతులు పీటలపై కూర్చుని పూజలు చేశారు. స్వామివారికి ప్రీతికరమైన గరిక పూజ, వివిధ రకాల పత్రులతో అష్టోత్తరం నిర్వహించారు. అనంతరం స్కూల్ విద్యార్థులతో సరస్వతి పూజ చేయించడం జరిగింది. స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
రామచంద్రమూర్తి రామయ్య శ్రీమాన్ శ్రీమతిస్య శ్రీహరినామధేయ అభిమానస్య ఆస్య చిరంజీవి పైడి బాలగోత్రస్య ప్రసన్నశ్రియ మనవత్వ వస్త్రాన్విత ఆవీణ వరదండ మండితకర ఆశ్వేత పద్మాసన ఆ బ్రహ్మ అచ్చు రాస్తాను పెద్ద చెప్పక. చిరంజీవి బాలా త్రిపుర సుందర సాయి శ్రీనామధేయస్య అస్యజమానస్య ముత్తలగోత్రస్య చిరంజీవి సార్ అవినాశ నామధేయస్య అస్యజమానస్య ముత్తలగో చిరంజీవి సునేంద్ర నామధేయస్య అభిమానస్య తుల్యమామగోత్రస్య అపర నామధేయస్య చిరంజీవి తుల్యమామగోత్రస్య దివ్య తుల్యమామగోత్రస్య చిరంజీవి గంగా భావన నామధేయస్య అభిమానస్య చిరంజీవి తన్విశ్రీనామధేయస్య చిరంజీవి వృష శ్రీనామధేయస్య ఉత్తరగోత్రస్య చిరంజీవి రస్య లాస్య శ్రీనామధేయస్య పైడి బాలగోత్రస్య చిరంజీవి శాంతకుమార్ నామధేయస్య పైడి బాలగోత్రస్య చిరంజీవి ఝాన్సీ లక్ష్మీనామధేయస్య తుల్యమామగోత్రస్య చిరంజీవి చిరంజీవి కీర్తి సాయి నామధేయస్య కాశీగోత్రస్య వెంకట భాను ప్రసాద్ నామధేయస్య యజమానస్య ఉత్తరగోత్రస్య చిరంజీవి గౌతమేంద్ర శర్మ నామధేయస్య ఉత్తరగోత్రస్య చిరంజీవి హర్షవర్ధన్ నామధేయస్య పైడి బాలగోత్రస్య యామిని శేష నాగసత్యం నామధేయ. శ్రీ గురుభ్యో నమః. ఈ రోజుని ఈ యొక్క బ్రహ్మపురి గ్రామంలో ఉన్నటువంటి వరసిద్ధి వినాయక ఆలయం వద్ద ప్రతి సంవత్సరంలాగే సరస్వతీదేవి పూజ కార్యక్రమము భక్తులు పిల్లలతో చేయించి ఆ సరస్వతీదేవి యొక్క అనుగ్రహం కావాలని, వారికి ముఖ్యంగా సిద్ధి బుద్ధి అనుగ్రహించాలని ఆ వరసిద్ధి వినాయకునితో పాటు ఆ సరస్వతీదేవి కూడా పూజలు చేసి ఆ సరస్వతీదేవి యొక్క అనుగ్రహం పొందారు.